నమస్తే అండి, నేను మీ రాజేష్ వైద్య. ఈరోజు మనం కాన్స్టిపేషన్ అంటే మోషన్ ఫ్రీగా లేకపోవడం ఈ సమస్య గురించి మాట్లాడుకుందాం. స్మోకింగ్ చేస్తే తప్ప మోషన్ రావడం లేదు, టీ తాగితే తప్ప మోషన్ రావడం లేదు, ఆల్కహాల్ తాగితే తప్ప మోషన్ రావడం లేదు. ఇటువంటి శబ్దాలు మనకు వినిపిస్తున్నాయి ఈ రోజుల్లో, ముఖ్యంగా యువత లోపల. సో ఇది కేవలం యువత గురించే కాదు, పెద్ద వయస్సులో ఉన్నటువంటి వాళ్ళు, ముసలి వాళ్ళు కూడా ఈరోజు బీడీ లేదా సిగరెట్ తాగంది మోషన్ రావడం లేదని చెప్పేసి ఈ కంప్లైంట్ తీసుకొని వస్తున్నారు. ఎందుకు అంటే జనరల్గా మలబద్ధకానికి చాలా కారణాలు ఉంటాయి. దాంట్లో పీచు పదార్థం లేకపోవడం, మనం తినే ఆహారంలో పీచు పదార్థం లేకపోవడం. ఈ పీచు పదార్థం అనేది మన పేగు లోపల వాటర్ కంటెంట్ని బాగా పీల్చుకొని అది ఉబ్బెత్తుగా అయ్యి మన మోషన్ని బయటికి పోయేలాగా ఫోర్స్ చేస్తుంది. కానీ మనం తినే ఆహారంలో పీచు లేకపోవడం వల్ల ఈ ప్రక్రియ అనేది జరగడం లేదు. ఇంకొకటి, వాటర్ ఎక్కువగా తాగకపోవడం. కనీసం రోజుకి 3 నుంచి 4 లీటర్లు నీళ్ళు తాగాలి. కానీ ఇప్పుడు మనం పనుల బిజీలో పడి నీళ్ళు సరిగ్గా తాగకపోవడం ఒక సమస్య. అదేవిధంగా టీ రెగ్యులర్గా తాగడం. కొంతమంది రోజుకు 2-3 సార్లు, 10 సార్లు, 15 సార్లు టీ తాగుతూ ఉంటారండి. సో దీనివల్ల కూడా ఈ మలబద్ధకం, కాన్స్టిపేషన్, మోషన్ ఫ్రీగా ఉండకపోవడం అనేటువంటి సమస్య వస్తుంది. స్ట్రెస్ ఫ్యాక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. చాలామంది డిప్రెషన్లో ఉన్న వాళ్ళు, స్ట్రెస్లో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా యువత ఎవరైతే స్ట్రెస్ ఫీల్ అవుతారో, యాంగ్జైటీ ఫీల్ అవుతారో, డిప్రెషన్లో ఫీల్ అవుతారో వాళ్ళకు కూడా ఈ సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆయుర్వేదంలో చెప్తారు చింతానా మతి చింతయేత్. మీ ఓవర్ థింకింగ్ కంప్లీట్గా మీ యొక్క స్టమక్ అంటే ఈ మన గట్ హెల్త్కి కూడా గట్ హెల్త్ పైన కూడా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే గట్టిని మనం ఏమంటామంటే సెకండ్ బ్రెయిన్ అంటాం. సో బ్రెయిన్లో మనం ఎంత ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తుంటే ఆ ఎఫెక్ట్ అనేది ఈ యొక్క గట్టు మీద పడుతుంది, దీన్ని సెకండ్ బ్రెయిన్ పైన పడుతుంది. కాబట్టి కాన్స్టిపేషన్, ఈ మోషన్ అనేది ఫ్రీగా కాకుండా అక్కడే జమ అయిపోతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఈరోజు మైదా పిండి సంబంధించిన ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటున్నారు. అంటే మైసూర్ బోండాలు కావచ్చు, సమోసాలు కావచ్చు, ఇతర ఇతర పదార్థాలు కావచ్చు. ఈ మైదా పిండి ఏం చేస్తుందనంటే దీనికి సాగే లక్షణం ఉంటుంది, అతుక్కునే లక్షణం ఉంటుంది. ఇది మనం తిన్నప్పుడు పేగులకు అతుక్కపోయి బయటకు పోకుండా అక్కడే ఉండిపోతుంది. దానివల్ల కూడా విపరీతమైనటువంటి మలబద్ధక సమస్యలు వస్తాయి. ఇంకొకటి, మనకు అవసరం లేకున్నా పెయిన్ కిల్లర్స్ వాడటం, అనవసరంగా యాంటీబయోటిక్స్ వాడటం, చిన్నగా కొంచెం జ్వరం వచ్చినా కూడా డోలో ట్యాబ్లెట్లు చాక్లెట్ల లాగా మింగడం, అదేవిధంగా స్టెరాయిడ్స్, బీపీ, షుగర్కి సంబంధించినటువంటి ట్యాబ్లెట్లు కూడా మలబద్ధకానికి దారితీస్తాయి. సో ఈ మలబద్ధకాన్ని మనం నివారించుకోవడం ఎలా అంటే మనం ఏదైతే మాట్లాడుకున్నాం కారణాలు అంటే పీచు పదార్థాలు మన ఫుడ్లో ఎక్కువగా ఉండేలాగా చూసుకోవడం. అంటే క్యారెట్లు, బీట్రూటు, బీరకాయలు, క్యాబేజీ, పాలకూర ఇటువంటి కూరగాయలు రెగ్యులర్గా మన ఫుడ్లో ఉంచుకోవడం. అట్లనే ఫ్రూట్స్ అంటే జామకాయ కావచ్చు, మనకి గ్రేప్స్ కావచ్చు, ఆరెంజెస్ కావచ్చు, యాపిల్స్, ఇటువంటి ఫ్రూట్స్లో మనకి ఎక్కువగా ఈ పీచు పదార్థం అనేది ఉంటుంది. కాబట్టి రెగ్యులర్గా ఆ ఫ్రూట్స్ తినడం వల్ల కూడా మనకు మలబద్ధకం అనేది రిలీవ్ అవుతుంది. అట్నే కొన్ని గృహ చిట్కాలు ఉన్నాయండి. సో ముఖ్యంగా ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లంకి మనకి మార్కెట్లో చాలా ఎక్కువగా దొరికేటటువంటి ఔషధం ఏంటంటే త్రిఫలా చూర్ణం. ఈ త్రిఫలా చూర్ణము మైల్డ్ లాక్సేటివ్గా పనిచేస్తుంది. సో ఎప్పుడైతే మీరు త్రిఫలా చూర్ణం ఒక చెంచా రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని పడుకునే ముందు తాగినట్టయితే తెల్లవారి ఈ యొక్క మోషన్ అనేది ఫ్రీగా అయిపోతుంది. అదేవిధంగా ఇంకో చిట్కా కూడా చెప్తాను. మనకి సోనాముఖి ఆకులను దొరుకుతాయి. సో ఈ సోనాముఖి ఆకులు జనరల్గా మనకి చౌదపొడి దుకాణాల్లో లేకపోతే ఏదైనా హెర్బల్ షాప్స్లలో దొరుకుతాయి. ఈ సోనాముఖి ఆకుల్ని బాగా పొడి చేసుకొని, అదేవిధంగా మనకి ఎండిన బాగా డ్రై జింజర్ అంటాం, అంటే ఎండు అల్లం, ఈ అల్లాన్ని కూడా బాగా పొడి చేసుకొని రెండు సమానమైన మోతాదులో కలపాలి. కలిపి ఆ ఒక్క చెంచా రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళల్లో మనం వేసుకొని తాగినట్టయితే కనుక తెల్లవారుజామున ఫ్రీగా మోషన్ అనేది అయిపోతుంది. ఇవే కాకుండా ఆయుర్వేద మందులు చాలా ఓటీసీలో అవైలబుల్ ఉన్నాయి. అంటే హెర్బోలాక్స్ అంటాం, లేదా సుఖ విరేచన వటి అంటాం. ఇటువంటి ట్యాబ్లెట్స్ చాలా మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ వీటితో కూడా మీ యొక్క ప్రాబ్లం కనుక తగ్గట్లేదు అనుకుంటే మీరు వెంటనే వైద్యుని సంప్రదించాల్సి వస్తుంది. ఎందుకంటే మలబద్ధకం అనేది మనం అనుకున్నంత సులభమైనటువంటి వ్యాధి కాదు, అంత దాన్ని తేలిగ్గా తీసిపడేటటువంటి వ్యాధి కూడా కాదు. ఎందుకంటే దానివల్ల చాలా ఆటోఇమ్యూన్ డిసీజెస్ కూడా రావచ్చు, దానివల్ల చాలా ప్రమాదకరమైనటువంటి వ్యాధులు, రోగాలు ప్రబలించవచ్చు. కాబట్టి ముందు జాగ్రత్తగా మీకు కనుక ఈ సమస్య ఉన్నట్టయితే వెంటనే ఈ గృహ చిట్కాలు ఫస్ట్ ఫాలో అయ్యి ఆ తర్వాత పని చేయట్లేదు అనుకుంటే మీరు వెంటనే వైద్యుని సంప్రదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.